నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే ప్రతిరోజు ఎందుకు ఈ వాగ్దానం అంటే, నీ జీవితాన్ని కళగా మార్చడానికి, నీకు సమాధానం ఇవ్వడానికి, కరువులో ఉన్న నిన్ను సమృద్ధిలోకి నడిపించడానికి, దుఃఖంలో ఉన్న నిన్ను ఆనందంలోకి చేర్చడానికి. ప్రతిరోజు ఈ మాటల ద్వారా నీకు తెలియని ఆనందం, తెలియని సంతోషం, తెలియని సమాధానం ప్రభు తప్పకుండా నీకు అనుగ్రహిస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట కీర్తన నూట మూడో అధ్యాయం ఐదో వచనం. పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయంను తృప్తిపరచుచున్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరచబోతున్నాడు. ఈరోజు చాలా మంది చెప్పే మాట ఏంటంటే, మాకు అది జరగలేదండి, మేము అది అడిగామండి, మాకు ఏ మేలు చేయలేదండి. ఎందుకు చేయడు? నీకు మేలు చేయడానికే పిలుచుకున్నాడు. దరిద్రతలో ఉన్న నిన్ను, శ్రమలో ఉన్న నిన్ను, బాధలో ఉన్న నిన్ను నీకు అనేకమైన మేలులు చేయడానికే తన సన్నిధికి తన రక్తం ఇచ్చి నిన్ను వెలపెట్టి కొనుక్కొని పిలుచుకున్నాడు. నీకెందుకు చేయడు మేలు? ఈ మాట ఎవరు చెప్తున్నారంటే దావీదు. దావీదు దేవుని ద్వారా అనేకమైన మేలులు పొందినవాడు. అవన్నీ లెక్కబెట్టి చెప్పాలంటే నా వల్ల కాదయ్యా, అన్ని మేలులు నాకు చేసావు కాబట్టి నేను అంటున్నాడు, మీకు కూడా చేస్తాడు తప్పకుండా. మీ మేలులు అనేకంగా అందరికీ చెప్పడానికి మేలుతో నీకు కూడా చేయబోతున్నాడు. చూడండి, మన జీవితంలో, మన కుటుంబంలో చాలా శ్రమ, దుఃఖం, వేదన. ఎందుకంటే ఆయనకు నచ్చినట్టుగా మన జీవితం లేదే. ఇక్కడ దావీదు ఎక్కడ ఆ పొరపాటు లేకుండా, ఎక్కడ తన త్రోవ తప్పుకోకుండా దేవుని ఎదుటకెళ్ళి సరి చేసుకునేవాడు. నా మార్గం నీకు నచ్చుతా ఉందా? నా మాటలు నీకు నచ్చుతా ఉన్నాయా? నా నడక, నా పడక, నా అన్ని పరిశీలన చేసే దేవుడు కదా, నేను కూర్చుంటుట లేచుట నీకు తెలుసు కదా అని దేవుని ఎదుటకు వెళ్ళి తను తాను సరి చేసుకునేవాడు. అందుకే దావీదు జీవితంలో లెక్కలేనన్ని మేళ్ళు. ఈరోజు నువ్వెలాగుంటున్నావు? ఈరోజు మేలు జరగలేదంటున్నావు. ఎందుకంటే దేవుని ఎదుట నీ బ్రతుకు సరిగా లేదేమో. ఒకసారి పరిశీలన చేసుకో. మన జీవితంలో అనేకమైన మేలులు ప్రభు తప్పకుండా పంపిస్తాడు. వాక్య వెలుగులో నడిచినప్పుడు, దేవుని సమాధానంతో నింపబడ్డప్పుడు, ఆయన వాక్యం ప్రకారం ఎప్పుడైతే నీవు నీ కుటుంబం దిద్దబడుతుందో ఆ కుటుంబంలో అనేకమైన మేళ్లు ప్రభు తప్పకుండా పంపిస్తాడు. నీ హృదయాన్ని తృప్తిపరుస్తాడు. ఎందుకంటే మన జీవితాన్ని కళగా మార్చేది ఆయన, దీవించేది ఆయన, సమృద్ధి చేత నింపేది ఆయన, మన బ్రతుకును అనేకులకు ప్రయోజనకరంగా మార్చేది ఆయన. ఎందుకంటే మన జీవితాన్ని కళగా మార్చడానికే పిలుచుకున్నాడు, అది మేలులు చేయడానికే పిలుచుకున్నాడు, అనేకులకు ఆశీర్వాదకరంగా నేను చేయడానికే పిలుచుకున్నాడు. మరి ఎందుకు చేయడు? చాలామంది అంటారు మాకేం చేయలేదే. ఎందుకు? తప్పకుండా చేస్తాడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు, తప్పకుండా దావీదుకు చేసిన దేవాదేవుడు నీకును అనేకమైన మేలులు చేయబోతున్నాడు.
ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజంతా ఈ ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాగణుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో గొప్ప మేలును అనుగ్రహించు, గొప్ప సహాయం అనుగ్రహించు, గొప్ప ఆశీర్వాదం దయచేయండి. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, సమాధానంతో నడిపించండి. తండ్రి, వెళుతూ వస్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి సేవను అభివృద్ధి చేయండి, ప్రతి సేవకులను గొప్పగా వాడుకోండి. ప్రతి బిడ్డలకు నీ రక్షణ, స్వస్థత, విడుదల, గొప్ప కార్యములు ప్రతి వారిలో జరిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానం చూసిన ప్రతి ఒక్కరిని దేవుడు అన్ని విషయాలు దీవించి వర్ధిల్లజేయును గాక. ఆమేన్.